హలో అందరికీ, welcome back to our channel palleturipanchayatimucchatlu. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాము. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అయితే ఏటి ముచ్చట ఏంటంటుల్లా, ఇది రాజక్క మనుమనీ పెళ్ళిచూపులు part 12 video. మీ అందరికి కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సిరీస్ తర్వాత మీరు చెప్పే వాటిని మేము సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాము. అంటే మీరు కూడా ఆలోచించండి, వేరే ఛానల్లో ఉంది అది తెచ్చి చెప్పకండి. అట్లా కాకుండా ఏమైనా యూనిక్ ఇస్తే, మీరు జస్ట్ టైటిల్ ఇస్తే మేము దాని తగ్గట్టు వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. నెక్స్ట్ అవే సిరీస్ తీసుకురావడానికి ట్రై చేస్తాము. మీరు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియో అయితే మస్తు కామెడీ ఉంటుంది, చూసేయండి. అయ్యో మిన్నవ్వ, ఏంది బయట నిలబడ్డవేంది తల్లి?
లొల్లయింది, ఇంకేమైతుంది? లొల్లయింది, లొల్లయి ఇంట్లోకెళ్ళి బయటికి గెంటేసిర్రు నన్ను.
అయ్యో ఏమన్నావు నువ్వు వాళ్ళని మళ్ళా?
లొల్లయిందంటే ఇక నేనే ఏమన్నా ఒకటి అనుడా? నువ్వు కూడా ఈడకి వచ్చినప్పుడు నువ్వు మారిపోయినావు కదా.
నేను మారిపోడు కాదురా తల్లి, నువ్వు మంచిగా ఉండాలని చెప్తానా కదా, గదే ఇనాలే నువ్వు.
ఆ అందరితో నేను మంచిగా ఉంటా కానీ ఎవరు నాతో మంచిగా ఉండలేరు.
ఎవరేమన్నారు తల్లి, ఎవరేమన్నారు చెప్పు.
ఆ ముసలిది లేదా రాజీ, ఆ రాజు ఏమన్నదంటే బయటికి పోయాను, ఎటు పోయాను, ఎంతసేపు పోయాను, ఏడికి తిరగపోయాను అని నన్ను అంటాంది. గంతగా నన్ను అడుగుడు అవసరమా?
మరి చెప్పక చేయక నువ్వెందుకు పోయినట్టు బయటికి?
అగో నువ్వు కూడా గదే మాట అంటావు మళ్ళా.
గట్ల కాదవ్వా, ఇప్పుడు ఎందుకు ఇట్లా బయటికి వస్తే మన పరువే పోతుంది, మళ్ళీ ఎట్లయినా పోయి నువ్వు అక్కడికే పోవాలి, ఎందుకు తల్లికి ఇదంతా చేసుకుంటే ఎప్పుడు నేను మాట్లాడతాపా?
ఏ పో, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు ఉంచుడద్దు, నువ్వు కూడా మారిపోయిన వాళ్ళతో, నువ్వు కూడా వాళ్ళతో నడుపో.
సుభద్ర వచ్చినావా? దానికి చెప్తుందా ఏమైందో నేను చెప్తుందా? ఏమైంది రాజాకి, ఎందుకు బిడ్డ బయట ఉన్నది, ఎందుకు ఏమైంది, ఇంటికెళ్ళి బయటికి పంపించారట, ఏమైంది? 2 గంటలు అవుతాను, ఎటు పోయినవరా మిన్నవ్వా, ఎందుకు పోయినావు, నీకు ఈ ఊర్లో ఎవరు తెలియదు కదా అడిగినందుకు. ఆ నువ్వు నన్ను అడుగుతావు, నన్ను ఎట్లా అడుగుతావు అని చెప్పి అంటాందిరా. మళ్ళా అదంతా కాకుండా పొట్టు పొట్టు తిట్టింది, లొల్లిల్లు అయినా అది ఇది అన్నది, నన్ను ముసల్దాన గిసల్దాన నువ్వు ఉండకు, నువ్వు తాగు అది అని అన్నది. నేనేమన్నా, నేనేమంటాను అట్లా అంటాను. అందుకే నాకు మన మనవడికి నాకు అవసరం లేదు, పిల్ల పిల్లని తీసుకపో, నీ పిల్లను తీసుకపో, నాకు అద్దే అద్దు. అయ్యో రాజక్క, అయ్యో క్షమించు రాజక్క, గంతగనమైందని నాకు తెలియదు, క్షమించు క్షమించు. క్షమించడెక్కడా పోరిని, ఆ పోరిని పంచాయతీ పెట్టి ఈడిపిచ్చి అన్ని మాట్లాడతావు దాన్ని నేను. అయ్యో గంత మాటనకు రాజక్క, ఎందుకు గంత దాకా పంచేదాకా పోతే పరువు పోతే ఎందుకు అవ్వా, ఎందుకు అద్దుతే రాజక్క, నేను క్షమాపణ చెప్తాను నా బిడ్డ తరపు నుండి. అగో నువ్వు క్షమాపణ చెప్తావని కరెక్టే సుభద్రవా, పోరి మొక్కల్లో కొంచెం అన్నా నేను తప్పు చేస్తానేమన్నా మొక్కలు కనబడుతుంది, ఇప్పటికి కూడా నన్నే తప్పంటాంది.
అవును మరి నీదే తప్పు, నువ్వు నన్ను ఎట్లా అడుగుతావు? బయటికి పోయినావు, ఎటు పోయినావు, గంత అనుమానం ఎందుకు నీకు నా మీద? నేను ఎప్పుడన్నా బయటికి పోయినా, చేసినా, ఏమన్నా చేసినా నాకు ఎవరు తెలుసని ఏదో అట్లా బయటికి పోయి వచ్చినందుకు గిన్ని మాటలు అంటావా?
మిన్ను గట్ల మాట్లాడొద్దు, తప్పుగా మాట్లాడతాను వాగు పెద్దోళ్ళు. చూడ పోరిక పోరు కొంచెం కూడా క్షమాదానం అంతా ఏమి లేనే లేదు. నేను మాట్లాడతాగు రాజక్క, నేను మాట్లాడతాగు. మిన్ను గట్ల మాట్లాడద్దు మిన్ను, ఎందుకంటే ఎట్లా చేసి నువ్వు మళ్ళీ అదే ఇంటికి పోవాలి కాబట్టి. అరే నీ దారికి తెచ్చుకోమని చెప్తాను కదా, ఎందుకు ఇట్లా ఊకలు లేలు పెట్టుకుంటా నేను అంత చెప్తాను, నీ దారికి నువ్వు తెచ్చుకో మెల్లగా.
సరే తీపా మరి, అప్పుడప్పుడు గిట్ల లొల్లిలు పెడితేనే ముసల్దానికే కొంచెం అన్నా ఉంటుంది, అందుకే నేను ఊకే లొల్లిలు పెడతాన్నా.
లొల్లిలు పెట్టు కానీ అంతగానం ఎక్కువ పెట్టకపో, క్షమాపణ చెప్తుపా.
ఏ చల్, గదానికి నేను చెప్తాను క్షమాపణ.
ఏదో ఉత్తుతుగా చెప్తూ పారా.
అయ్యో అమ్మమ్మ, నన్ను క్షమించు అన్ని మాటలు అన్నందుకు. ఇంకొకసారి నిన్నేమన అమ్మమ్మ, సారీ అమ్మమ్మ.
చూసావు అన్ని నంగనా వేషాలు. అట్లా పోయి ఇట్లా ఎప్పుడుతోనే మారిందా? ఈ దీని మారుడు మంచిగా అనిపించలేదు నాకు. ఇప్పటికీ రెండోసారో మూడోసారో అటు పోతాంది, ఏడుతాంది, ఏడిపించి బెదిరిస్తాంది. ఈ అంత సారీ అని అది చెప్తాంది, క్షమించంటుంది, మళ్ళీ గదే పని చేస్తాంది. నేను ఏది నమ్మాలి, ఏం చేయాలి? నా మనవడు మధ్యలో ఆగమైతాను. వాడు ఏమైనా నేను దత్తా దత్తా అంటాడు. నేను ఆ మీ మధ్యలో చంపడానికా ఇంతగానం పెంచి పెంచి పెద్ద చేసుకున్నది కానీ నేను.
అయ్యో అమ్మమ్మ, నన్ను క్షమించి, ఇంకొకసారి ఎట్లాంటి తప్పు చేయ అమ్మమ్మ నేను.
అబ్బా రాజక్క క్షమించ రాజక్క, ఇది ఒక్కసారి పిల్ల తప్పు చేసినానంటాంది కదా, కొంచెం క్షమించు రాజక్క. సరే, నేను ఈ మాట మీద నేను క్షమిస్తాను. ఇంకొకసారి అయితే మాత్రం నేను ఇంట్లో ఉంచుకోను, నాకు అద్దె పిల్లద్దు. సరే రాజక్క, ఇంకొకసారి తప్పు చేయకుండా నేను చూస్తా గంతి.
ఆ ముసల్దానికి నా చేత్తోని నా నోరుతోని క్షమాపణ చెప్పించినోని కొంచెం అన్న బుద్ధున్నదా?
ఎక్కువ తక్కువ మాట్లాడకు. మనకి ఉన్న అవకాశాన్ని మనం వాడుకోవాలి. నువ్వు ఇంట్లోకెళ్ళి బయటికి పోతే ఏడికి పోయి ఉంటావు? నాకే ఏ దిక్కు లేక వచ్చి నీ ఇంటికాడ ఉంటానా నేను? నువ్వు నాతో అత్త నీకే దిక్కున్నా చెప్పు.
సరే తీ, నాకు పనున్నా, నేను పోతాన్నా.
సరే సరే పోయిరాపో.
ఆ గొగ్గి సరుపక్క నన్ను ఈడికే రమ్మన్నది. అంత ఈ సోటు యూత్ అంత ఏం మంచిలేదు, అంత ఎట్లనో పాడుపడ్డది, అంత దయ్యాలున్నట్టు. గీడికి రమ్మన్నది, ఆమె ఇంకా అత్తలేదేంది? నేను పోయి తీసుకొద్దామా అంటే ఊరోళ్ళు ఎవరైనా యూత్ గీమతో నీకేం సంబంధం అంటారా? నేను ఇక్కడికే వచ్చిన డైరెక్ట్. మరి ఇక్కడ అంత ఏం మంచిగా లేదు, లోపట అంత చీకటి చీకటి ఉన్నది. ఈమె ఎప్పుడు వస్తుందో ఏం చేస్తుందో నన్ను చూడాలే. అగో అత్తంది కదా, రాని.
వచ్చిన వారం నిన్ను ఇక నువ్వు మా ఇంటి సైడ్ అత్త ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా, నేను అద్దన్నరా?
అగో గదే అక్క, అందుకే నేను కూడా రాలే. కానీ పోదామా? అంత ఇది ఎట్లనో ఉన్నది ఏంది ప్లేసు?
ఇక స్వామీజీలందరూ ఏడుంటారు, గుహలల్లో కొండలలో పుట్టలలో ఉంటారు కదరా, అందుకే ఇట్లా రమ్మన్నాడు. ఇక ఇక్కడనే నీకు అటు నుండి నేర్పిస్తాడు. తెచ్చినా మరి ఆయన తెమ్మన్నవన్నీ?
ఆ తీసుకొచ్చిన స్వరూపక్క, తీసుకొచ్చిన.
మరి నిన్న గొడవ అయిందిరా, ఏమైందిరా?
గదే ఆ ముసలిది లేదా, నేను నీతో నచ్చిన కదా, నేను 2 గంటలు అయితే ఇంటికి వచ్చి నువ్వు ఏడ కనబడతలేవు, ఎటు పోయినా వాడు అడిగింది. నాకు కోపం వచ్చింది, నేను తిట్టిన, లొల్లైంది.
ఆ గట్లనే లేకపోతే ఆ ముసలి తిననే నెత్తి మీదకి ఎక్కి డాన్స్ చేస్తా అంటది.
అదే ఆ ముసల్ది అంతా నా గండానికే తయారైనట్టున్నది.
సరే కానీ పోదాంపా, మళ్ళా రే మళ్ళీ అడుగుతుంది నువ్వు ఇంటికి లేటుగా ఎందుకు పోయినా, ఏడు వేనో అది వేనో అని చెప్పి అనుమానం అవుతుంది, పోదాంపా.
రారా రారు, మీకోసమే చూస్తాను, కూసోర్రి. ఇక మీరు అత్తరానే ముగ్గేసి పెట్టిండ్రా అన్నీ?
ఆ సరేనే బాపు, ఇక మొదలు పెడదామా?
మిన్ను తెచ్చినవా అన్నీ?
ఆ తెచ్చిన తాత.
ఇక స్టార్ట్ చేద్దాం పట్టుర్రి. కళ్ళు మూసుకోర్రి. మిన్ను మిన్ను నువ్వే కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని నీకేమేం కావాలో నువ్వు కోరుకుంటా ఉండాలి, నేను అన్నీ చేస్తా అంట.
సరే సరే తాత.
ఓం భగభుగే భగవుని వాగోదరి భగవానుషే ఓం చ ఓం క్లీం హైం క్రేం ఓం మాం నరరూప రాక్షసిని లైలా మజ్ను రావాలి. ఎక్కడున్న దుష్టశక్తి అంతా బయటికి రావాలి. మిన్ను వాళ్ళ ఇంటిని వదిలిపెట్టి పోవాలి. మిన్నోళ్ళ నానమ్మ మిన్ను చెప్పినట్టు వినాలి. చో చే చో చో చ చ చ చ చ.
మిన్ను, పూజ అయిపోయిందిరా. ఇక నేను ఒక మంత్రం చెప్తా. ఆ మంత్రాన్ని నువ్వు ఇంటి ముందట ఇప్పుడు నేను వేసినట్టే ముగ్గేసి ఓం హైం క్లీం చైం భగముఖే భగిని బాగోదరి భగవానుషి అని చదివి ఇంటి నైట్ 12 గంటలకు అట్లా వేసి ఇంట్లోకి పోవాలిరా.
సరే తాత సరే, ఇట్లా చేస్తానైతే నా హస్బెండ్ నాతోనే ఉంటాడు కదా, ఆ ముసలిది పోతుంది కదా మధ్యలోకెళ్ళి.
పోతుందిరా తల్లి, పోతుంది, ఖచ్చితంగా పోతుంది. ఖచ్చితంగా ఒక దుష్టశక్తి, ఆ దుష్టశక్తి మీ ఇంట్లోకి వెళ్ళి పోతుంది. మీ ఇద్దరే మంచిగా ఉంటారు.
ఆ, నాకు అంత మంచిగా అయితే అయిపోతుంది తాత, ఇంకేమున్నది.
నువ్వైతే ఈ ముగ్గేసి ఇంటి ముందర ఒక చిన్న దీపం పెట్టి ఓం హైం క్లీం భగముఖే భగిని భాగోదరి భగవానుష అని మంత్రాన్ని ఒక 10 సార్లు చదివి మీ నానమ్మ మీద నీళ్ళు చల్లు. ఇట్లా నీళ్ళు చల్లితే అప్పుడు ఆమె నీ మధ్యలోకి, మీ హస్బెండ్ మధ్యలోకి రాకుండా ఉంటది.
సరే తాత, ఇక మరి పోయేత్తాం, లేట్ అవుతుంది.
మిన్ను, నువ్వు వారని అత్తయ్యనుపా. మంచిగా చేసినవే బాపు. ఎట్లా అంటే అది విడిపోవాలి, దాని ఇల్లే విడిపోవాలి, అసలు ఉండనే ఉండద్దు. మొత్తం ఇల్లు అంతా చెల్లా చెదురు కావాలి. నా మీదకి లొల్లి పెడతా అనే దొంగ ముండ రాజీ.
సరే బిడ్డ, సరే సరే, నీ సంతోషం కన్నా నాకు ఇంకేం ఎక్కువ ఉన్నది పో. ఆ పిల్ల ఏత్తే మాత్రం ఖచ్చితంగా అయి తీరుతుంది పో.
ఇక నేనేం చేద్దాం అనుకుంటానంటే, ఈ పిల్ల చేస్తా అంటే ఒక రోజు వాళ్ళ అమ్మమ్మకి డౌట్ వచ్చేటట్టు చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చి పిల్లని ఇంట్లోకి వెళ్ళగొట్టిపిద్దాం అనుకుంటానే బాపు.
చెయ్యి పో బిడ్డ, నిన్న ఆపేది ఎవరు, చెయ్యి పో.
సరేనే బాపు, సరే పోతున్నా మరి.
సరే బిడ్డ, పోయిరా.
శ్రీను పడుకున్నాడు కదా, ఇక పోయి నేను అది చేసేది చేస్తా. ఓం భగిని భాగోదరి భగవానుషే, ఓం భీం హిం క్లీం షుం. ఆ ముసల్ది మా ఇంట్లోకి వెళ్ళి పోవాలి, ఆ ముసల్ది మా ఇంట్లోకి వెళ్ళి పోవాలి. ఓం క్లీం క్లీం అహహహ. ఓం భీం షూం క్లీం క్లాం క్లీం క్లూం. భగముఖి భగుని భాగమతి భాగమతి అరుంధతి అందరూ రావాలే రావాలే. కాంచన, కాంచన 1, కాంచన 2, కాంచన 3. ఓం భీం బుష్ బుష్ బుష్. అబ్బా దేవుడా, ముసల్ది మా లైఫ్లోకి వెళ్ళి పోవాలి, మేమిద్దరం హ్యాపీగా ఉండాలా, ముసల్దాన్ని మా నుండి వేరే దేవుడా.
ఏందో ఏమో ఈ నిద్ర మంచిగా పట్టి వాడబడతలేదు. సరే దవాఖాన కన్నా పోయి రావాలి. బాగా అంత ఒళ్ళు నొప్పులన్నీ బాగున్నాయి. అంత ఈడ్చుకొస్తానే కాళ్ళరెక్కలన్నీ పనంతా చేయలేకనే చచ్చిపోతానా. మిన్నవ్వ లేవదాయే. ఏం కత్తి ఉన్నాను, రోజు నేనే చేసుకుంటా. అగో మళ్ళీ ఎవరు వేసి రవి ఇంట్లో బొంద పెట్ట, వాడే నన్ను ఎత్తుకపోను, వాడిని నన్ను చంపి సాగొట్ట. మళ్ళీ వేసిర్రేమన్నా నా ఇంటి ముందట చేతబడి చేసిర్రేం రా? ఎవడు రా మంత్రాలు వేసాడు? ఆ మంత్రాలు ఎవరు నేర్పిస్తాను రా అసలు వాళ్ళకి? దొంగ ముఖం పాడుకోవాలి. ఓ రారి రారి. అయ్యో రాజక్క, మళ్ళీ రాజక్క ఇంటి ముందట మంత్రాలు, వాళ్ళని ఏమన్నా ఎత్తుకపోను, వాళ్ళని ఏమన్నా గాను. ఏంది రాజక్క ఇదంతా? ఊరికి గాయ పట్టిన కత్తెర పట్టిన గిట్ల చేస్తారే? మనుషులందరూ ఊర్లో ఉండమంటారా పొమ్మంటారా? అగో.
ఏం పుడుతుందన్న ఇంటి ముందట ఊకేసిపోతారు. వాళ్ళకి ఏమైనా రోగం పుట్టిందా, చెట్ట పుట్టిందా, గాయగత్తర పుట్టిందా? వాళ్ళు ఎవరో దొరకలే. వాళ్ళ మెడలు మెడలు వంచదంత వాళ్ళని అయితే చెప్పు చిపురు పెట్టదంత వాళ్ళని ఎక్కువ తక్కువ చేస్తారు వాళ్ళు. ఈ రెండోసారి, ముందుసారి ఏదో ఏంగా తీగ వేసిరు కదా ఏంది అని ఊకుంటే ఇప్పుడు మళ్ళీ వేసిపోయారు. వీళ్ళకి ఏమైనా రోగం వచ్చిందా, ఇంకేమన్నా వచ్చిందా? వీళ్ళని అసలు ఏం చేయాలి, ఏం చేయాలి అదే చేస్తావు. నేను చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి తలగ పెడతా అందరినీ కలిపి. రాజక్క, మరెవరి మీద అనుమానం ఉన్నదా? ఆ అనుమానం ఉన్నది, ఎందుకు లేదు, ఉన్నది ఉన్నది. ఆ సరుప మీదనే ఉన్నది, సరుపనే చేస్తుంది. ఆ సరుప అయ్యా అది ఇద్దరు మంత్రగాళ్ళే. అవునా రాజక్క? అవునే పోరి, అవునా అంటే సరుపనే, సరుపయ్యును సరుపనే ఇద్దరే మంత్రాలు చేస్తారు ఈ ఊర్లో. ఓ నాకు తెలియదాయే. ఆ దాని ఇంట్లోకి రమ్మని, ఇంట్లోకి రమ్మని అన్ని చేపించుకుందా. దాని ఇంట్లోకి రానియకపోయినా ఎల్లగొట్టు ఊర్ల నుండి దొరకలాగు. దాని దగ్గర దాని ఇంటికి పోయలు పెట్టేస్తావు నేను. ఓ రాజక్క, ఇప్పుడు పోయి నువ్వు లొల్లి పెడితే నేను వేసిందని ఏంది, నేనే వేసిందని ఎట్లా చెప్తాను అని అన్ని అడుగుతుందక్క. మెల్లమెల్ల చూసి దొరకబట్టాది. ఆ గదే గదే దొరకబట్టిన తర్వాత చెప్తాను సంగతి నేను. ఇగో గిట్లా కొన్ని రోజులు గడుతుంది, ఒక 10 రోజులు గడుతుంది. 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ చూడండి. ఇప్పుడు సీనయ్య బిడ్డ దారా.
ఏందే ఊకే నోరు కిరికా ఉండదు అని ఊక పిలుస్తావు సీనాయ సీనాయ అని ఏంది?
అగో నేనేమన్నారా బిడ్డ, సీనయ్య ఇట్లా అని పిలిచినందుకు గంతగానో సీరియస్ అవ్వడుతుంది. ఏమన్నా నేను?
ఆ నువ్వేమనాలి, ఏం అనాల్సిన అవసరం లేకుండా నింతున్నదా? నా పిల్లని నన్ను విడగొడదామని చూస్తాను ముసల్దాన నువ్వు.
అయ్యో గట్ల మాట్లాడుతున్నావేంద్ర కొడుకు, ఏమైందిరా నీకు? నేనేమన్నారా? నేనెప్పుడేమన్నారా నిన్ను నీ భార్యని?
నువ్వు అంటలేవని నేను చూస్తున్నాను. దాన్ని ఎన్ని మాటలు అంటలేవు, దాన్ని ఎంత గోస ఉచ్చుకుంటలేవు, నేను చూస్తలేనా నా కళ్ళతోని? నానమ్మ నానమ్మ అని ఇష్టపెడతా అంటే నువ్వు ఎక్కువ ఎక్కువ చేస్తాను ఏంది రోజు రోజుకి?
అగో నేనేం చేసిండ్రా కొడుక, నేనెప్పుడేమన్నారా? నేనేమనలేదు కాదురా, ఇంకా అదే నన్ను అంటాను కాదు.
అది ఎప్పుడన్నా ఒక్క మాట అన్నదా? ఎంత మంచిగా చూసుకుంటుంది, నువ్వే అంత గట్ల చేసి పాడుపడుతున్నావే.
అబ్బా శ్రీను నా కోసమే మాట్లాడతాడు కదా, అంటే ఆ మంత్రం పనిచేస్తుంది. 10 రోజులు అవుతుంది కదా, ఆ పని చేస్తుంది గట్లనే తిట్టు తిట్టు తిట్టు. అవును శ్రీను, నన్ను అయితే గోస ఉచ్చుకుంటుంది, నన్ను ఓర్తలేదు, ఏం లేదు, నా అత్త కన్నా ఎక్కువ ఎత్తాంది. ఈ ముసలామె ఉండే ప్లేస్లు ఉండకుండా నన్ను ఊకే రాసి నంపాలని పెడుతుంది. నేను ఏం చేయాలి సీను, నేను ఏడకన్నా పోవాలి, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే ఇంట్లో బతుకుతా అంటే ఆమె నువ్వు వెయ్యిన తర్వాత నన్ను ఆడుకుంటుంది. ఎందుకన్నట్టు ఈమె ముసలామె ఇట్లా చేసుడు?
మిన్నవ్వా నేనెప్పుడు అన్నారా అవ్వా, ఎందుకురా గట్ల చేస్తాను? నేనేమన్నారు? నిన్నెప్పుడేమన్నారా?
ఆ సీను గిట్లా నువ్వు ఉన్నప్పుడు మిన్నవ్వా అది ఇది అంటుంది, నువ్వు పోయిన తర్వాత పొట్టు పొట్టు తిడుతుంది. అసలు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు సీన్ ఇంట్లో.
నువ్వు దాన్ని ఏమనకు. నువ్వు దాన్ని ఏమన్నా అంటే మేమిద్దరం ఎటన్నా పోయి బతుకుతాం, నీతోని ఉండం.
అయ్యో కొడుక, నేనేమన్నారా? ఉండం గిండమని మాట్లాడతారు వేంద్ర, నేను ఎప్పుడన్నా ఏమన్నా అన్నారా? నువ్వు కూడా గిట్లా మాట్లాడితే ఎట్లారా కొడుక? ఉండరా? అయ్యో నేనే బయటికి పోతున్న తీరు, మీరు మంచిగా ఉండుర్రి. నేనేమన్నారా గింతగా గింతగనమైందేందిరా, గింతగాన నేను గిట్ల ఎప్పుడు దున్న చూడలేదు.
నువ్వు ఏడ్చి బెదిరియకే నానమ్మ, నువ్వు ఏడ్చినందుకు నేను అస్సలు పట్టించుకోను. ఇది ఏడితేనే నాకు ఎట్లనో బాధ అవుతుంది, నువ్వు ఏడుతాను, ఇద్దరు కలిసి ఏడ్చి ఏం చేద్దాం అనుకుంటారు? నువ్వు బయటకు ముందు బయటకు ఎటన్నా పోయిరాపో.
సరే తీర కొడుక, నేను పోతాను ఇక. ఏమైందే రాజీ, మళ్ళీ ఏమైందే? మళ్ళీ ఎవరన్నారు? ఎందుకు ఏడుతానవే? నీకేం గోస వచ్చిందే? నా గోస పాడుగాను చెప్తే ఎవరికన్నా చెప్తే ఇజ్జత్ పోయేటట్టున్నది. నా మనవడు నన్ను ఎలా పొట్టు పొట్టు తిట్టు, నేను అసలు ఏమనలేదు. నువ్వు దాన్ని ఇట్లా అంటున్నావు అట్లా అంటే నేను ఏం చేయను? నేను ఎలా దూకి సావరణ సత్తనే. ఏ ఊకో, మేము లేవా నీకు? సచ్చుడు ఎందుకు సచ్చుడు? ఆ వాడేమో ఎక్కువ తక్కువ మాట్లాడతా ఈశ్వరుడు జరితే అంత దయ్యం వదులుతుంది దానికి. ఆడేమనుకుంటాడు? వాళ్ళిద్దరి మధ్యలో నేనే కదనే పుల్లలాగున్న మధ్యలో, అందుకే వాళ్ళు అది ఓర్తలేదు. ఓర్వక వానికి అన్ని చెప్తే వాడు మారిపోతాండే. ఇంటి ముందట మంత్రాలు వేసి మరి మంత్రాన్ని ఏమైనా పెట్టిర్రా ఏందో నాకు ఏం అర్థమైతలేదే.
నాతో పెట్టుకుంటే గట్లనే ఉంటుంది మరి. ఒక్కొక్కరికి అయితే చిత్తు రేగుడు తాగురి చెప్తా మీ సంగతి అందరిది. లేకపోతే నా గురించే ముందట వెనుక మాటలు మాట్లాడుతా అంటారా? అబ్బో ఏం మనుషులు ఉన్నారు, ఈడి వచ్చి ఆడ ఆడి వచ్చి ఈడ అన్నీ చెప్పుకుంటూనే ఉంటారు.
ఏం మాట్లాడుతుందా పూరి? దానికి ఏమైనా రోగం పుట్టిందా, గత్తర పుట్టిందా? గట్ల మాట్లాడుకుంటా పోతుంది రోడ్డు మీద. ఇక దాన్ని ఏమన్నా అంటే వాడు ఊకుంటలేడే, నేనేమంటే ఇక నేనేమన్నా అది ఏమన్నా మాట్లాడుకుంటా పోని.
ఇప్పుడు ఇంత చేసినా కానీ రేపు రేపు ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టేటట్టు ఎత్తాగు నేను.
ఆ పోరికి నిజంగానే రోగం పుట్టింది. ఏం మనిషి అది? అసలు మనిషా జంతువా పశువా ఇంకేమన్నా? కొంచెం కూడా తెలివి లేదు, మన్ను లేదు, మశానం లేదు. ఆ ఏమనుకుంటుంది అది? ఏమనుకున్నాడు ఏమున్నది? ఎల్లి నా బతుకంత ఎట్లనో అయ్యిందే, నా బతుకంత ఆగమాగం ఉన్నది కాదే. రాజీ నువ్వు గట్ల అనుకోవద్దు, గట్ల అనుకోవద్దు, గట్ల అనుకుంటే ఎట్లా చెప్పు, మేము లేవా, మేము చూసుకుంటాం కంతి. తిన్నావే మరి ఏమన్నా? తిన్ననే తిన్నా, తిన్నా అటు ఇటు పోయినా ఇక నాకంత అస్సలు మనసులో పడతలేదు, ఏం అనిపిస్తలేదు అంత ఏమో ఏందో. ఇగో నువ్వు ఏడ్చి రాపి, నేను చెప్తా పట్టు. ఇప్పుడు ఈ మిన్ను ఎటో పోతాంది కదా, దాని వెనక పోదాం. మరి అది ఎటు పోతాంది, ఊకెటో పోతాంది కదా, అది ఎటు పోతాంది ఏం చెప్తాందో కనుక్కుందాం పా, నడిపోదాంపా. అవునే ఎల్లి, నాకు ఈ ఆలోచన రాలేదు పాప, పోయి కనుక్కొని దాని బండారం అంతా బయట పెడదాంపా. అయితే రాజు నీకు ఒకటి ముచ్చట చెప్తా, నువ్వు మళ్ళీ ఉర్రద్దు, ఇప్పుడే చెప్తానా సరేనా? ఆ చెప్పే ఎల్లి, ఏందో చెప్పు, నేనేం ఉర్రా గాని. ఆ మిన్ను అన్న చూసినావా, 5 కోట్లు ఆస్తున్నది నా రోజు పంచాయతీ అప్పుడు కూడా వచ్చి లెటర్ ఇచ్చిపోయిండు, పేపర్ ఇచ్చిపోయిండు ఉన్నది చూసినావా? ఇక వాళ్ళ నానమ్మ వచ్చిన తర్వాత దా పోరి ఆ ముసల్దాన్ ఆస్తాటి పోరి మీదకి వచ్చిందట, అదే మొన్న ఇచ్చిపోయిండు కాదనే. ఏ పేపర్ లేదు, మన లేదు, మసం లేదు, ఆస్తి లేదు, 5 కోట్లు లేదు, ఆ పోరి పేరు మీద ఏం లేదు అట్నే, వట్టిదే డొల్లా, వాళ్ళంతా నాటకం ఆడిరట్నే. అబ్బా అవునానే, నీకెట్లా తెలుసే, నీకెవరు చెప్పిర్రే? నేను 5 కోట్లు ఉన్నది కదా నేను ఆగుతానా, ఏమైంది అది గట్ల ఎవరు చెప్పిర్రే నీకు? ఈ పుల్లలు పెట్టే సరుకు ఉన్నది చూసినావా, అది మీ ఇంటికి పోయినట్టున్నది, పోతా అంటే ఎసంటో మరి వాళ్ళు మాట్లాడుకున్నట్టున్నారు, అది తీసుకొచ్చి నీకు చెప్తే నువ్వు అంతమని నాకొచ్చి చెప్పి ఎప్పుడో చెప్పమన్నది, కానీ నీకు చెప్తే నువ్వే లొల్లిలు పెడతావని చెప్పి నేనే ఆగిందే. అబ్బా లవిడిది, ఆ బొడ్డిది, ఆ బొడ్డి మిన్ను దాని అబ్బా ఇద్దరు నాటకాలు ఆడుకుంటే ఇప్పుడు నన్నే తిడతారు కదా. ఆగు చెప్తా, ఒక్కొక్కరి సంగతి చెప్తా, చెప్పి చూపెడతావు, చెప్తాను కొడతాలే నేను.
నువ్వు గంత సీరియస్ కాకే, వాళ్ళు ఎంత నిజం ఉన్నదో ఎంత అబద్ధం ఉన్నదో పుల్లలు పెట్టే సరుపచ్చి చెప్పింది కానీ మరి అది ఊకే మీ మిన్ను జంటనే పోతాంది, మీ మిన్ను కట్టిటి కలుతుంది కావచ్చే. పోదాంపా చూద్దాంపా. అగో రాజీ, మనం అనుకున్న నిజమేనే, ఆ సరుపును మిన్ను ఈడికి వచ్చిర్రే. ఇదే దారే ఇది ఇక్కడ అంత ఎట్లా పాడుపడ్డదేంటి? ఇది గా మంత్రాల మల్లిగాడు మంత్రాలు వేసేవి అదేనే గుహనే ఇది. ఈడికి వచ్చిర్రంటే ఏదో ఉన్నది ఇది. ఈ మిన్ను దానికి ఏమో నేర్పుతాంది దొంగ ముండా. అవునానే రాజాయితీగా దాన్ని గట్టిగా పట్టుకొని ఉండవే, అది ఏం చెప్తాందో తెలియాలి, సరేనా? ఆ సరే సరే, ఇక చూపిస్తాయుడు రాజక్క అంటే ఏంటో చూపెడతావు, దాన్ని బయట అంత ఎత్తావు నేను. ఇక చూసిర్రు కదా మన వీడియో ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా? ఇవాళ వీడియో కొంచెం చిన్న ఉన్నది, మాకు కొంచెం పని ఉండడం వల్ల ఈ వీడియో చిన్న చేసినాం కానీ రేపటి వీడియో పెద్దగానే వస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎట్లాంటి వీడియోస్ కూడా కామెంట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటాముల్లా.